Welcome to Dial News. నేను మీ రాజు. విలక్షణ నటుడు శరత్ కుమార్ గారు ఉన్నారు. ఒకసారి కన్నప్ప మూవీ గురించి అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నానండి.
సార్, మీరు చాలా మూవీస్ చేశారు తెలుగులో, కానీ మాకు బన్నీ మూవీ కానీ కాంచన మూవీలో క్యారెక్టర్ గుర్తుకొస్తుంది. అలాంటి క్యారెక్టర్ ఈ మూవీలో ఉంటుందా?
ఇలా బన్నీ డిఫరెంట్ క్యారెక్టర్ అండి. బన్నీ is social subject అండి. సోషల్ సబ్జెక్ట్లో నాన్నగారు ఉన్నారు నేను తెలిసింది లేటర్గా తెలుస్తుంది వాళ్ళకి. కాలేజీకి వెళ్ళారు, చదివారు. సడన్గా ఒక మాట he comes to know that father was there, so he comes back to the village అని అది పని. ఇది ఎంటైర్లీ డిఫరెంట్ మూవీ అండి. దానికి దీనికి ఏం సంబంధం లేదు. అది సోషల్ సబ్జెక్ట్, ఇది మైథలాజికల్ సబ్జెక్ట్. సో దీంట్లో ఛాలెంజెస్ ఎక్కువ, because the performance సరి, the getup సరి, దాన్ని ఏం ఆలోచించామో అది వస్తుందా లేదా అని చూడాలి. అది వచ్చిందని నా మాట. So lot of scope for performance in this film.
ఈ స్టోరీ మీ దగ్గరికి ఎలా వచ్చింది సార్?
మోహన్ బాబు గారు, విష్ణు గారు నాకు చెప్పారు కన్నప్ప తీయకపోతామని. అండ్ then the director వచ్చి నాకు చెప్పారండి. నేను నచ్చింది, అలాగనే తీశారు.
ఈ అక్షయ్ కుమార్, ప్రభాస్ నటిస్తున్నారని మీకు ఎప్పుడు తెలిసింది?
Very happy that's huge pan India, lot of stars are there and lot of stars have got their own characters in the film అండి. That will be seen in the film. And చాలా హార్డ్ వర్క్ చేసాం అందరూ. The hard work definitely we should have success అని ఆడియన్స్ కోరిక పెట్టున్నాను.
ఏ మూవీ అయినా వేరే కంట్రీలో తీస్తారు, ఎక్కువ న్యూజిలాండ్లో తీసారు. న్యూజిలాండ్లో క్లైమేట్ ఎలా అనిపించింది మీకు?
It was very cold, but still we are disciplined. We worked very hard, and Vishnu garu and Mohan Babu garu took care of us so well and made us feel at home.
ఛాలెంజింగ్గా ఏ సీన్ అనిపించింది మీకు?
అన్ని సీన్ ఛాలెంజింగ్ నాకు. అన్ని సీన్ ఛాలెంజింగ్గా తీసుకుంటాను, బాగా చేయాలని ఉంటున్నాను. And when I do a scene, if I'm not happy, I like to do it again. అలాగా ఒక ప్రతి నేను. So this movie, that one scene which I wanted to do better it, when I asked Mohan Babu garu, nobody else would have done it. He said shoot again, and we shot again. That Prabhas is a good actor. I have not shared screen space with him. I love to work with him someday. I love to work with Mohanlal again, because Mohanlal I worked in the movie, and Akshay, of course, I worked with him, and Mohan Babu garu I worked in this film. Maybe I'll do many more films, and Vishnu also will do many more films. That's it.
Sir, మీరు ఇంత ఫిట్గా ఎలా ఉన్నారు సార్?
ఫిట్గా ఎలా ఉన్నానంటే డిసిప్లిన్ ఉంది నా లైఫ్లో. So the discipline, workout, my habit అంటే ఎక్సర్సైజ్ చేయడం నా హ్యాబిట్. మిగతా ఏ హ్యాబిట్ నాకు లేదు.
ఇప్పటికిప్పటికీ సినీ ఫీల్డ్లో ఏం చేంజ్ వచ్చింది?
సినీ ఫీల్డ్ అలాగనే ఉంది, టెక్నాలజికలీ డెవలప్ అయిపోయింది. And technology development is the only thing that has change the movie అంటే, otherwise it's all the same.
అలాగే సినిమాల్లో, రాజకీయాల్లో రెండిట్లలో ఎలా ఇంపాసిబుల్ అవుతుంది?
సినిమాలో యాక్ట్ చేయడం మంచిదండి, రాజకీయంలో యాక్ట్ చేయకూడదు.